Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్ కిందకైతే చాలా చాలా బాగుంటుంది, లేదు ఈవినింగ్ తినాలన్నా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇలాంటి కూల్ టైంలో మనకి ఏదైనా హాట్ హాట్గా తినాలనిపిస్తుంది కదా, సో అదే అనమాట. ఇడ్లీతో పొంగనాలు చేస్తున్నాను. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిగిలిపోయిన నైట్ మిగిలి మార్నింగ్ మిగిలిపోయింది మనం ఎత్తి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, నైట్ ఒకవేళ తినాలనిపిస్తే తింటాం, లేదు కొంచెం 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 మిగిలిపోతుంది. ఎంత తక్కువ చేసుకున్నా కూడా కొంచెం మిగులుతుంది కదా. సో ఆ కొంచెం పిండితో మనం ఇప్పుడు పొంగనాలు చేసుకుంటాం. అయితే పిండి కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఎక్కువ పులవ లేదు తీయగా ఉంది అంటే మాత్రం టేస్ట్ అంత బాగోదు. సో అది తీసుకున్నాను, ఒక వన్ కప్ ఉంటుంది. సో దాంట్లో వచ్చి నేను కొంచెం దోసపిండి ఉందన్నమాట, నేను ఆల్రెడీ అది కొంచెమే ఉందని చెప్పి దోసపిండికి వేసుకున్నాను. సో కొంచెం మీ దగ్గర ఉంటే దోసపిండి వేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి ఒక రెండు గంటలు మాత్రం దోసపిండి వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఒక త్రీ స్పూన్స్ మైదా పిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వచ్చి నేను పెద్దది ఒకటి తీసుకున్నాను, వేసేసి సన్నగా చాపర్లో వేసేసి బాగా సన్నగా చాప్ చేసేసుకున్నాను అనమాట. ఎంత సన్నగా ఉంటే మనకి అంత టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని నేను చాప్ చేసేసుకున్నాను. అదే కొంచెం వాటర్ వేసేసాను. ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. బాగా మిక్స్ చేయాలండి, ఎందుకంటే మన లమ్స్ లేకుండా ఉండాలి. ఎందుకంటే మనం మైదా పిండి వేసాం కదా, సో అదంతా పిండిలో బాగా కలిసిపోవాలన్నమాట. సో బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం మైదా వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ తగ్గుతుంది. సో కొంచెం మైదా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం గుంత పొంగనాలు తీసుకు పొంగనాలు పెనం తీసుకొని దాంట్లో కొంచెమే చూపిస్తున్నాను చూడండి, ఎంత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తం కలిపి నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ పట్టింది అంతే. ఆ గుం ఆ గుంటలన్నింటిలో వేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ పట్టింది. అది వేయిన తర్వాత ఇట్లా ఒక్కొక్క గంట వేసేసుకున్నాను. అంటే ఆ గుంట మొత్తం నిండేటట్టు మనం పోసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు మీకు చూపించడం కోసం అని చెప్పి నేను మూత పెట్టలేదు. మామూలుగా అయితే మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలన్నమాట. నేను మీకు చూపిస్తున్నాను అని చెప్పి మూత పెట్టలేదు. ఆ తర్వాత మీది ఇది మాత్రం మనం సిమ్లోనే, మనం మీడియం ఫ్లేమ్లో కన్నా కొంచెం సిమ్ కన్నా కొంచెం ఎక్కువ, మీడియం కన్నా కొంచెం తక్కువలో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత రెండు వైపు రెండు వైపు తిప్పాలి. పైన కూడా కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే ఆరిపోకుండా ఉండడం కోసం పిండి. అది ఒక వైపే ఉందనుకోండి, రెండు వైపు కొంచెం ఆయిల్ లేకుండా ఉంటే మనకు కొంచెం బాగోదని చెప్పి నేను పైన కొంచెం లైట్గా స్ప్రింక్ ఊరికే జస్ట్ అట్లా వేసాను. సో చూసారా, ఒకవైపు కాలిపోయింది బాగా, చూ తిరగేసాను అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, చూడ్డానికే కాదండో ఇది తినడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు ఎంత నచ్చేసిందో మా వారికి అయితే సూపర్గా నచ్చేసింది.
ఇడ్లీ పిండి వేస్తున్నానంటే మాత్రం ఖచ్చితంగా కొంచెమైనా తీసి బయట పెట్టి పక్క రోజు నాకు పొంగనాలు కావాలని అడుగుతారు, అంత ఇష్టం అనమాట. సో దాని కాంబినేషన్ మా నెల్లూరు ఎర్రకారం చేసుకుంటే ఉంటుందండి బాబోయ్, ఇంక నేను మాటల్లో చెప్పలేను. ఇప్పుడు నేను చెప్తుంటే కూడా నా నోరు ఊరిపోతుంది. అర్జెంటుగా నేను ఇవాళ ఇడ్లీకి వేసుకొని రేపు మార్నింగ్ చక్కగా రేపు ఈ నైట్కి అంతా పెట్టుకొని ఎల్లుండి మళ్ళీ నేను గుంత పొంగనాలు విత్ ఎర్రకారం చేసుకొని తినాలి. ఎర్రకారం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీకు కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఎలా చేయాలో చూపిస్తాను. మా నెల్లూరు అంటేనే ఎర్రకారం స్పెషల్ అండి బాబు, అంత బాగుంటుంది. సో ఈ రెసిపీ కానీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Love you all with Neharika Satish. Bye bye, take care.